దట్టమైన అడవికి సమీపంలోని ప్రశాంతమైన గ్రామంలో గౌరి అనే చిన్న అమ్మాయి నివసించేది. ఆమె 10 సంవత్సరాల వయస్సు, ఉత్సాహంగా, ఎప్పుడూ నవ్వుతూ ఉండేది. ప్రతి ఉదయం ఆమె తన నీలిరంగు స్కూల్ డ్రెస్ వేసుకుని, జుట్టును చక్కగా జడలతో కట్టుకుని, తన పాఠశాలకు చేరుకోవడానికి అడవిగుండా మైళ్ళ దూరం నడిచింది. కాని ఒక వర్షపు రోజు ఆమె జీవితాన్ని శాశ్వతంగా మార్చేసింది. గౌరి బురద అడవి మార్గంలో నడుస్తుండగా చెట్ల వెనుక మెల్లగా ఏడుపు శబ్దం వినిపించింది. ఆసక్తిగా ఆమె ఆ శబ్దాన్ని అనుసరించి ఒంటరిగా, భయపడి పొదల్లో చిక్కుకున్న ఒక పిల్ల ఏనుగును కనుగొంది. అతని కళ్ళు పెద్దవిగా మరియు కన్నీళ్లతో నిండి ఉన్నాయి. గౌరి మెల్లగా కొమ్మలను కదిలించి అతనికి సహాయం చేసింది. పిల్ల ఏనుగు ఆమెను చూసి రెండుసార్లు రెప్పవేసి నెమ్మదిగా ఆమె దగ్గరకు నడిచి తన చిన్న తొండం ఆమె చేతిని చుట్టుకుంది. ఆ క్షణం నుండి వారు ప్రాణ స్నేహితులు అయ్యారు. గౌరి అతనికి అప్పు అని పేరు పెట్టింది. ప్రతిరోజూ అప్పు అడవి అంచు దగ్గర తనకోసం వేచి ఉండేవాడు. ఆమె అతనికి అరటిపండ్లు తిని గట్టిగా కోగిలించుకునేది. కాని చాలా అందమైన భాగమేమిటి? అప్పు ఆమెను పాఠశాలకు నడిపించడం ప్రారంభించాడు. అతను ఆమెను తన తొండంతో సున్నితంగా ఎత్తి తన వీపుపై కూర్చోబెట్టేవాడు. అడవి ఒక మాయా మార్గంగా మారింది. అక్కడ పక్షులు పాడతాయి మరియు చెట్లు నృత్యం చేస్తాయి. ఒక చిన్న అమ్మాయి ఏనుగుపై పాఠశాలకు వెళుతుండగా చూసినప్పుడు గ్రామంలోని ప్రజలు ఆశ్చర్యపోయారు. మొదట వారు భయపడ్డారు. కాని త్వరలోనే వారు కూడా నవ్వడం ప్రారంభించారు. కొందరు వారిని the jungle princess and her guardian అని కూడా పిలిచారు. కాని అందరూ సంతోషంగా లేరు. ఒకరోజు నగరం నుండి కొంతమంది పురుషులు అడవికి వచ్చారు. వారు అప్పును చూసి అతన్ని జూకు తీసుకెళ్లాలని చెప్పారు. ఏనుగులు ఇక్కడికి చెందినవి కావు అని వారు అన్నారు. అవి బోనుల్లో ఉండాలి, అక్కడ ప్రజలు వాటిని చూడవచ్చు. గౌరి గుండె పగలిపోయింది. అతను పెంపుడు జంతువు కాదు. అతను నా స్నేహితుడు అని ఆమె అరిచింది. కాని ఆ మనుషులు పట్టించుకోలేదు. వారు ఒక ట్రక్కు తెచ్చి అప్పును తీసుకెళ్లడానికి ప్రయత్నించారు. ఆ రాత్రి అడవి మొత్తం అప్పు ఏడుపుతో ప్రతిధ్వనించింది. గౌరికి నిద్ర పట్టలేదు. ఆమె అడవిలోకి పరిగెత్తి అప్పు తొండాన్ని గట్టిగా పట్టుకుంది. అప్పుడు అద్భుతమైన ఏదో జరిగింది. అడవిలోని జంతువులన్నీ కలిసి వచ్చాయి. జింకలు, పక్షులు, కోతులు, ముసలి ఏనుగులు కూడా. అవి నిశ్శబ్దంగా నిలబడి అప్పు మరియు గౌరి చుట్టూ ఒక వృత్తాన్ని ఏర్పరుచుకున్నాయి. అడవి సజీవంగా ఉంది. ప్రకృతి స్వయంగా వారి బంధాన్ని కాపాడుతున్నట్లు అనిపించింది. మనుషులు కూడా నిశ్చలంగా నిలబడ్డారు. వారిలో ఒకరైన వృద్ధ అటవీ అధికారి గౌరి కన్నీళ్లను చూసి తన బాల్యాన్ని గుర్తుచేసుకున్నాడు. అతను చేయి పైకెత్తి, ఏనుగును అలాగే ఉండనివ్వండి. కొన్ని స్నేహాలు అడవిగా మరియు స్వేచ్ఛగా ఉండటానికి ఉద్దేశించబడ్డాయి అని అన్నాడు. ట్రక్ వెళ్ళిపోయింది. అప్పు అక్కడే ఉన్నాడు.
ఆ రోజు నుండి గౌరి మరియు అప్పు పురాణాలుగా మారారు. సమీపంలోని పట్టణాల నుండి పాఠశాలలు వారి కథను విన్నాయి. పర్యాటకులు జూను చూడటానికి కాదు, అడవిలో నిజమైన స్నేహాన్ని చూడటానికి వచ్చారు. గౌరి ఇప్పటికీ ప్రతిరోజూ పాఠశాలకు వెళ్తాడు. అప్పు ఆమె పక్కన నడుస్తుంది. కొన్నిసార్లు ఆమె చెట్ల కింద అతనికి తన పాఠాలను చదువుతుంది. అప్పు మాట్లాడలేకపోయినా అతని కళ్ళు ఎల్లప్పుడూ ధన్యవాదాలు అని అంటాయి. ఎందుకంటే ప్రేమకు మాటలు అవసరం లేదు. మరియు కొన్ని స్నేహాలు నగరాల్లో కాదు, అడవి మధ్యలో ఏర్పడతాయి. వారాలు గడిచాయి. గౌరి మరియు అప్పు ఇప్పుడు ప్రసిద్ధి చెందారు. వారి గ్రామంలోనే కాదు, సమీపంలోని పట్టణాలలో కూడా. ప్రజలు వారిని సున్నిత హృదయం కలిగిన అమ్మాయి మరియు రాక్షసి అని పిలవడం ప్రారంభించారు. అప్పు ఆమెను దింపినప్పుడు పిల్లలు పాఠశాల కంచె నుండి చేయి ఊపారు. ప్రధానోపాధ్యాయుడు నవ్వి, అప్పు కూడా ఒక విద్యార్థి, అతను ఇతరులకన్నా బాగా వింటాడు అని అన్నాడు. కాని ఏదో మారుతోంది. ఆ సంవత్సరం వర్షాలు రాలేదు. అడవి ఎండిపోయింది. గ్రామానికి సమీపంలో ఉన్న నది కుంచించుకుపోవడం ప్రారంభమైంది. చెట్లు ఆకులు రాలిపోయాయి. జంతువులు నీటికోసం గ్రామం దగ్గరకు వచ్చాయి. మరియు అప్పు అలసిపోయినట్లు కనిపించడం ప్రారంభించాయి. ఒకరోజు అప్పు అంత సరదాగా లేడని గౌరి గమనించాడు. అతని అడుగులు నెమ్మదిగా ఉన్నాయి. అతను మునుపటిలా ఆనందంతో బాకా ఊదలేదు. ఆమె మెల్లగా అతని నుదిటిపై చేయివేసి, బాగున్నావా, అప్పు? అతను మృదువైన కళ్లతో ఆమె వైపు చూశాడు, కాని సమాధానం చెప్పలేదు. వాస్తవానికి అతను చేయలేడు. కాని గౌరికి తెలుసు. అతనికి దాహం వేస్తోంది. మరియు అడవిలో తగినంత నీరు మిగిలిలేదు. ఆ రాత్రి గౌరికి నిద్ర పట్టలేదు. ఆమె తన స్కూల్ పుస్తకాలను చూసుకుంటూ, ఆలోచిస్తూ, ఆలోచిస్తూ, అప్పుడు ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. మరుసటి రోజు ఉదయం ఆమె తన స్కూల్ ప్రాజెక్ట్ పేపర్తో తయారుచేసిన కార్డ్బోర్డ్ బోర్డును పట్టుకుని మొత్తం గ్రామం ముందు నిలబడింది. దానిలో ఇలా ఉంది: అడవిని కాపాడుకుందాం, అప్పు కోసం. ఆమె గొంతు వణుకుతున్నప్పటికీ ఆమె ధైర్యంగా మాట్లాడింది. నది ఎండిపోతే అప్పు మరియు అతని స్నేహితులు బాధపడతారు. అడవి మనకు చాలా ఇస్తుంది. ఇప్పుడు దానికి మన సహాయం అవసరం. కొంతమంది నవ్వారు. ఆమె చిన్నపిల్ల. కాని ఇంకా చాలామంది విన్నారు. త్వరలోనే అందమైన ఏదో జరిగింది. సమీప గ్రామాల నుండి ప్రజలు బకెట్లు మరియు డబ్బాలు తెచ్చారు. పాఠశాల వాటర్ ఫర్ the jungle డ్రైవ్ను ప్రారంభించింది. కొంతమంది పురుషులు చిన్న చెరువులను లోతుగా తవ్వారు. సమీపంలోని పైకప్పుల నుండి వర్షపు నీటిని సేకరించే వెదురు ట్యాంకులను నిర్మించడంలో పెద్దలు సహాయం చేశారు. చిన్న పిల్లలు కూడా అడవి అంచుకు నీటి సీసాలను తీసుకెళ్లారు. అప్పు చూస్తున్నాడు. ప్రతి చర్యను అతను అర్థం చేసుకోలేదు, కాని అతను దానిని అనుభవించాడు. ప్రేమ.
ప్రయత్నం. దయ. ఒక మేఘావృతమైన సాయంత్రం గౌరి అప్పు పక్కన కూర్చుని అతని వైపు తల ఆనించి కూర్చుంది. ఆమె ఎండిన ఆకాశం వైపు చూసి గుసగుసలాడింది. దయచేసి ఒకే వర్షం. ఆపై గాలి మారిపోయింది. ఆకాశం గర్జించింది. వర్షం పడింది. తుఫాను కాదు, మృదువైన, దయగల వర్షం. ఆకులను నృత్యం చేసే మరియు గాలిని భూమి మరియు కలల వాసన కలిగించే రకం. గౌరి నవ్వింది, వృత్తాలుగా తిరుగుతుంది మరియు అప్పు తాను విన్న అత్యంత సంతోషకరమైన బాకా ఊదింది. మరుసటి రోజు ఉదయం నది మళ్లీ మెరిసింది. పక్షులు బిగ్గరగా కిలకిలలాడాయి. అప్పు చిన్న పిల్లాడిలా నీళ్లలో జల్లింది. గోరి కళ్లలో నీళ్లు పెట్టుకుని నవ్వుతూ అతనిని చూసింది. ఆ రాత్రి గ్రామమంతా ఒక చిన్న క్యాంప్ ఫైర్ చుట్టూ గుమిగూడింది. గోరి మళ్లీ నిలబడింది, ఈసారి సహాయం అడగడానికి కాదు, ధన్యవాదాలు చెప్పడానికి. ఆమె ఇలా అంది: కొన్నిసార్లు మనం చిన్నవాళ్లమని అనుకుంటాం. కాని మనం ప్రేమతో ఏదైనా చేసినప్పుడు ఆకాశం కూడా వింటుంది. వేసవి సెలవుల్లో మొదటిరోజు. గౌరీ స్కూల్కి వెళ్లాల్సిన అవసరం లేదు, కాబట్టి ఆమె మరియు అప్పు అడవిని అన్వేషించడానికి ఎక్కువ సమయం దొరికింది. ఆ రోజు ఉదయం ఆమె ఒక చిన్న టిఫిన్ బాక్స్లో నిమ్మకాయ బియ్యం, అప్పు కోసం 2 అరటిపండ్లు మరియు ఒక బాటిల్ నీళ్లు ప్యాక్ చేసింది. పెద్ద చిరునవ్వుతో ఆమె అతని వీపుపైకి ఎక్కి, ఈ రోజు మనం కొత్త సాహసయాత్రకు వెళ్దాం అని చెప్పింది. అప్పు ఉత్సాహంగా చెవులు విప్పి అడవిలోకి లోతుగా నడిచాడు. వారు ఎప్పుడూ వెళ్లనంత దూరం. మార్గం అందంతో నిండి ఉంది. ప్రకాశవంతమైన సీతాకోకచిలుకలు వాటి చుట్టూ నృత్యం చేశాయి. పైన ఉన్న చెట్లగుండా కోతుల కుటుంబం ఊగింది. గాలిమామిడి పండ్ల తీపి వాసనను తీసుకువెళ్ళింది. అడవి సజీవంగా ఉన్నట్లు అనిపించింది మరియు నవ్వుతూ ఉంది. చాలాసేపు నడిచిన తర్వాత వారికి అసాధారణమైన ఏదో కనిపించింది. తీగల తెర వెనుక ఒక చిన్న, చీకటి తెరతో కూడిన రాతి కొండ ఉంది. ఒక గుహ. గౌరీదిగా ఆకులను తుడుచుకుంది. ఇది ఒక గుహ, అప్పు, ఆమె ఆశ్చర్యంతో కళ్ళు విశాలంగా విప్పి చెప్పింది. అప్పు గాలిని పీల్చాడు. అతను సందేహంగా ఉన్నట్లు అనిపించింది, కాని గౌరి తన తొండంను సున్నితంగా పట్టుకున్నాడు. చింతించకండి, మనం నెమ్మదిగా వెళ్తాము. వారు లోపలికి అడుగు పెట్టారు. గుహ చల్లగా మరియు నిశ్శబ్దంగా ఉంది. వారు లోతుగా నడుస్తుండగా గోడలపై పాత పెయింటింగ్లు, ఏనుగులు, జింకలు మరియు గిరిజన ప్రజలు నృత్యం చేస్తున్న డ్రాయింగ్లు కనిపించాయి. గౌరి గుసగుసలాడుతూ, వా! ఇది పురాతన ప్రదేశం.
అకస్మాత్తుగా వారికి శబ్దం వినిపించింది. ఒక కేక. అప్పు ఆగిపోయింది. గౌరి స్తంభించిపోయింది. నీడల నుండి రెండు మెరుస్తున్న కళ్ళు కనిపించాయి. గుహలోపల ఒక అడవి చిరుతపులి ఉంది. అది నిద్రపోతోంది. మరియు ఇప్పుడు అది సంతోషంగా లేదు. గౌరిగుండె దడదడలాడింది. ఆమె నెమ్మదిగా వెనక్కి అడుగుపెట్టింది, కాని ఆమె పాదం ఒక రాయిపై జారిపోయింది. ఆ శబ్దం గుహగుండా ప్రతిధ్వనించింది. చిరుతపులి బిగ్గరగా గుసగుసలాడింది. అది ఒక అడుగు ముందుకు వేసింది. కాని అది దగ్గరగా రాకముందే అప్పు కదిలింది. అతను ఎత్తుగా మరియు బలంగా నిలబడి గౌరిని తన శరీరంతో కప్పుకున్నాడు. అతను తన తొండం ఎత్తిగుహ గోడలను కదిలించే శక్తివంతమైన బిగ్గరగా బాకా ఊపాడు. చిరుతపులి ఆగింది. అంత ధైర్యాన్ని అది ఊహించలేదు. అప్పు మళ్లీ ముందుకు అడుగుపెట్టింది. మరొక బాకా. ఇప్పుడు అయోమయంగా మరియు భయపడి వెనక్కి తిరిగా అడవిలోకి పరిగెత్తింది. గౌరి మాట్లాడలేకపోయింది. ఆమె అప్పు దగ్గరకు పరిగెత్తి అతన్ని గట్టిగా కోగిలించుకుంది. నువ్వు నన్ను మళ్లీ కాపాడావు. ఒక క్షణం నిశ్శబ్దం తర్వాత అప్పు తన సంచిని మెల్లగా తట్టాడు. అరటిపండ్లు బయట పడిపోయాయి. ఆమె కన్నీళ్లలోంచి నవ్వుతూ, అవును అవును, మీ బహుమతి. వారు గుహ వెలుపల ఒక పెద్ద మర్రి చెట్టు నీడలో కూర్చున్నారు. గౌరి తన భోజనం తిన్నాడు మరియు అప్పు తన అరటిపండ్లను సంతోషంగా తిన్నాడు. వారి వెనుక పురాతన గుహ నిశ్చలంగా ఉంది, గత రహస్యాలను మరియు ఇప్పుడు వారి ధైర్యం యొక్క జ్ఞాపకాలను పట్టుకుంది. తిరిగ వెళ్లేటప్పుడు గౌరి అప్పు వైపు చూసి, నువ్వు కేవలం స్నేహితుడివి కాదు, నువ్వు నా హీరోవి. అప్పు ప్రతిమాటను అర్థం చేసుకున్నట్లుగా చెట్లమీదుగా ప్రతిధ్వనించే ఆనందకరమైన బాకాను వినిపించాడు. గుహలో జరిగిన సాహసయాత్ర తర్వాత ఒక వారం తర్వాత గౌరికి ఏదో వింత కనిపించడం ప్రారంభించింది. రాత్రిపూట అందరూ నిద్రపోతున్నప్పుడు అప్పు అడవి అంచునుండి బయలుదేరి ఒంటరిగా అడవిలోకి నడిచేవాడు. అతను ఎప్పుడూ ఉదయాన్నే తిరిగి వచ్చేవాడు. కాని ఒకరోజు గౌరి అతనిని అనుసరించాలని నిర్ణయించుకుంది, నిశ్శబ్దంగా మరియు జాగ్రత్తగా. ఆమె తన టార్చ్ను చేతిలో పట్టుకుని అతని వెనుక కాలి వేళ్లతో నడిచింది. రాత్రిపూట అడవి నిశ్శబ్దంగా ఉంది కాని మాయాజాలంగా ఉంది. మినుగురు పురుగులు చిన్న నక్షత్రాలలా తేలాయి మరియు చంద్రకాంతి వెండిలా ఆకులను వెలిగించింది. అప్పు నెమ్మదిగా మరియు ప్రశాంతంగా నడిచాడు, అతను మాత్రమే చూడగలిగే మార్గాన్ని అనుసరిస్తున్నట్లు. చివరికి వారు గౌరి ఇంతకు ముందు ఎప్పుడూ చూడని ప్రదేశానికి చేరుకున్నారు. వెండి ఆకులతో కూడిన పొడవైన చెట్లతో చుట్టుముట్టబడిన అడవిలో ఒక రహస్య భాగం. మధ్యలో ఒక చిన్న చెరువు ఉంది, మృదువైన నీలిరంగు కాంతితో మసకగా మెరుస్తోంది. నక్షత్రాలు నీటిలో పడిపోయినట్లు అనిపించింది. అప్పు చెరువులోకి నడిచి నిశ్శబ్దంగా నిలబడ్డాడు. అతని చర్మంపై కాంతి ప్రతిబింబించింది. మరియు ఒక క్షణం అతను కేవలం ఏనుగు పిల్లలా కనిపించలేదు. అతను ప్రత్యేకంగా కనిపించాడు.
గౌరి దగ్గరికి వచ్చి గుసగుసలాడుతూ, ఈ ప్రదేశమేమిటి? అప్పు ఆమె వైపు తిరిగి మెత్తగా, దాదాపుగా సంగీత బాకా ఊదాడు. ఆమెను చూసి అతను ఆశ్చర్యపోలేదు. ఆమె వస్తుందని అతనికి తెలిసినట్లుగా ఉంది. ఆమె చుట్టూ చూసింది. సమీపంలోని రాళ్లపై చెక్కడాలు ఉన్నాయి. ఆమె వాటిని చదవలేకపోయింది, కాని వారు చిత్రాలను చూపించారు. మెరుస్తున్న గుర్తులతో ఏనుగులు, అటవీ సంరక్షకులతో నడుస్తున్న చిత్రాలు. ఒక చెక్కడం అప్పులాగా ఉంది. చెట్లగుండా మృదువైన గాలి వీచింది. వెండి ఆకులు ఘోషల శబ్దం చేశాయి. అకస్మాత్తుగా మెరుస్తున్న సీతాకోకచిలుక గౌరి చేతిపై వాలింది. ఆమె దానిని విశాలమైన కళ్లతో చూసింది. తరువాత మరో 3 వచ్చాయా? తర్వాత 10. వారు ఆమె చుట్టూ ప్రదక్షిణలు చేశారు మరియు అప్పు మెల్లగా ఆమెను స్వాగతిస్తున్నట్లుగా. గౌరి మెల్లగా చెప్పింది, అప్పు, ఈ ప్రదేశం అడవిలో భాగం మాత్రమే కాదు. ఇది ఏదో పురాతనమైనది. ఏదో దాగ ఉంది. అప్పు చంద్రుడిని చూసి ఆమె వైపు తిరిగవచ్చాడు. అతను చెరువు అంచుకు నడిచి తన పాదంతో మెల్లగా నేలను తవ్వాడు. అక్కడ కొన్ని ఆకుల కింద ఒక చిన్న బంగారు లాకెట్ ఉంది. గౌరి దాన్ని తీసింది. లోపల ఒక చిన్న పెయింటింగ్ ఉంది. ఒక ఏనుగుపిల్ల మరియు ఒక చిన్న అమ్మాయి. కాని చాలా కాలం క్రితం నుండి వచ్చినది. ఇది మీకు తెలిసిన వ్యక్తినా? అని ఆమె అడిగింది. అప్పు లాకెట్ వైపు చూసింది, తరువాత ఆమె వైపు చూసింది. గౌరి దానిని తన హృదయంలో అనుభవించింది. అప్పు ఆమెను కలవడానికి ముందు ఒక కథ ఉంది. చాలా కాలంగా మరచిపోయిన కథ. ఆమె లాకెట్ను తన సంచిలో సున్నితంగా పెట్టుకుంది. చింతించకండి, అప్పు, ఆమె నవ్వింది. నీ గతం ఏదైనా, మనం దానిని కలిసి కనుగొంటాము. ఆ రాత్రి వారు వెండి చెట్ల కింద మెరుస్తున్న చెరువు దగ్గర కూర్చున్నారు, సీతాకోకచిలుకలు వాటిపైన ఎగురుతుండగా. అడవి ఇకపై అడవిగా లేదు. అది రహస్యాలతో నిండి ఉంది. మరియు వారు మొదటిదాన్ని అన్లాక్ చేశారు. మరుసటి రోజు గౌరి లాకెట్ గురించి ఆలోచించకుండా ఉండలేకపోయింది. ఆమె తన స్కూల్ బెంచ్ మీద కూర్చుని దానిని చేతిలో మెల్లగా పట్టుకుంది. లోపల చిన్న పెయింటింగ్ ఉంది. చాలా కాలం క్రితం నుండి వచ్చిన ఒక అమ్మాయి అప్పులాగా కనిపించే ఏనుగు పక్కన నిలబడి ఉంది. నువ్వు ఎవరు? ఆమె గుసగుసలాడింది. ఆ సాయంత్రం ఆమె గ్రామంలోని పెద్ద వ్యక్తి, తన జీవితాంతం అడవి దగ్గర నివసించిన అమ్మమ్మ మీరా వద్దకు వెళ్ళింది. గౌరి ఆమెకు లాకెట్ చూపించింది. మీరా కళ్ళు పెద్దవి చేశాయి. ఆమె వణుకుతున్న వేళ్లతో పెయింటింగ్ను తాకింది. నేను 50 సంవత్సరాలకు పైగా దీన్ని చూడలేదు, ఆమె మెల్లగా చెప్పింది. గౌరి లోపలికి వంగ చూసింది. నీకు ఆమె తెలుసా?
అవును, మీరా బదులిచ్చింది. ఆమె పేరు అనయ. నేను చిన్నప్పుడు ఆమె ఈ గ్రామంలో నివసించింది. ఆమెకు కూడా ఏనుగుతో ప్రత్యేక బంధముంది. ఇది సాధారణ స్నేహం కాదని ప్రజలు చెప్పారు. అది మాయాజాలం. గోరిగుండె వేగంగా కొట్టుకుంది. కాని ఒక వర్షాకాలంలో మీరా కొనసాగించింది, అనయ అదృశ్యమైంది. నది వరద ఆమెను తీసుకెళ్లిందని కొందరు అన్నారు. మరికొందరు ఆమె తన ఏనుగుతో అడవిలోకి అదృశ్యమైందని నమ్మారు. ఎప్పటికీ తిరిగరాదని. ఆమె మళ్లీ అప్పు ఫోటో చూసింది. ఆ ఏనుగు చెవిపై నక్షత్ర ఆకారపు గుర్తు ఉంది. గౌరి చేతులు వణుకుతున్నాయి. ఆమె దగ్గర నిలబడి ఉన్న అప్పు వైపు తిరిగింది. అతనికి అదే మందమైన నక్షత్ర ఆకారపు గుర్తు ఉంది. గౌరి కళ్లలో నీళ్లు నిండిపోయాయి. అప్పు, నువ్వు ఇంతకు ముందు ఇక్కడ ఉన్నావు. నాకంటే చాలా కాలం ముందు. ఆ రాత్రి ఆమె నిద్రపోలేదు. ఆమె నక్షత్రాల కింద అప్పు పక్కన కూర్చుని అతని తల అతనిపై ఆనుకుంది. నువ్వు వేరే జీవితాన్ని గడిపావు, కాదా? నువ్వు ఆమెను పోగొట్టుకున్నావు. ఇప్పుడు నన్ను కనుగొన్నావు. అప్పు సమాధానం చెప్పలేదు. కాని అతను ఎప్పటిలాగే తన తొండాన్ని ఆమె చుట్టూ సున్నితంగా చుట్టాడు. మరుసటి రోజు ఉదయం గౌరీ ఒక నిర్ణయం తీసుకుంది. ఆమె ఒక నోట్బుక్, కొంత ఆహారం, లాకెట్ సర్దుకుని అప్పుతో గుసగుసలాడుతూ, మనం నిజం కనుక్కోబోతున్నాం అని చెప్పింది. వారు నడవడం ప్రారంభించారు. పాఠశాల వైపు కాదు, అడవిలోకి లోతుగా. వారు సీతాకోకచిలుకలను అనుసరించారు. మెరుస్తున్న చెరువు, వెండి ఆకులతో ఉన్న చెట్లు, పాత చెక్కడాలు. త్వరలోనే వారిద్దరూ ఇంతకు ముందు చూడని ప్రదేశానికి చేరుకున్నారు. తీగలు మరియు నాచుతో కప్పబడిన దాచిన రాతి వృత్తం. మధ్యలో ఒక పెద్ద చదునైన శిలలో పాత భాషలో చెక్కడాలు ఉన్నాయి. కాని గౌరీ స్పష్టంగా గీయడం గమనించింది. ఒక అమ్మాయి, ఒక ఏనుగు, మరియు దాని నుండి కాంతి వస్తున్న ఒక చెట్టు. అకస్మాత్తుగా సమీపంలోని చెట్టు చెరువులాగా మసకగా మెరుస్తూ ఉంది. గౌరి దానిని తాకింది. మృదువైన గాలి వారిని చుట్టుముట్టింది. ఆమె ఏదో విన్నది. చెవులతో కాదు, ఆమె హృదయంలో. బంధం తిరిగ పుడుతుంది. వాగ్దానం మళ్లీ జీవిస్తుంది. అప్పు కళ్ళు మూసుకున్నాడు. ఒక్క కన్నీటి వలయం కూడా పడింది. గాలి ఇంకా పెరిగింది. గౌరి అతని వైపు చూసి, అప్పు, బహుశా మనం ఒకరినొకరు కనుగొనాలని అనుకున్నామేమో. యాదృచ్ఛికంగా కాదు, విధి ద్వారా. ఆ ఉదయం అడవి నిశ్శబ్దంగా ఉంది. నిశ్శబ్ద రకం కాదు, కాని ప్రశాంతమైన రకం, ఏదో ముఖ్యమైన దానికోసం వేచి ఉన్నట్లు. గౌరి మరియు అప్పు మెరుస్తున్న చెట్టు ముందు నిలబడ్డారు.
చెక్కడాలు, లాకెట్, గాలిలో గుసగుసలు, ప్రతిదీ ఈ క్షణానికి దారితీసింది. అకస్మాత్తుగా గౌరి తేలికగా అనిపించింది. ఆమె కళ్ళు మూసుకుంది. ప్రపంచం మసకబారడం ప్రారంభమైంది. ఆమె వాటిని తెరిచినప్పుడు ఆమె ఇకపై అడవిలో లేదు. ఆమె అదే రాతి వృత్తంలో ఉంది, కాని ప్రతిదీ కొత్తగా కనిపించింది. తాజాగా, సజీవంగా. పువ్వులు వికసించాయి. గాలి మెరిసింది. మరియు ఆమె ముందు ఒక చిన్న అమ్మాయి పాత గ్రామీణ దుస్తులు ధరించి ఏనుగు దూడను పట్టుకుని నిలబడి ఉంది. అది అనయ. మరియు ఏనుగు చిన్న అప్పు. గౌరి మాట్లాడలేకపోయింది. అనయ మెల్లగా నవ్వింది. మీరు అతన్ని కనుగొన్నారు, ఆమె చెప్పింది. ఆమె గొంతు వసంతకాలంలో గాలిలాగా మృదువుగా ఉంది. అతను చాలాసేపు వేచి ఉన్నాడు. గౌరి ముందుకు అడుగుపెట్టింది. ఆమె కళ్లలో కన్నీళ్లు. కాని నేనే ఎందుకు? అనయ ఆమె దగ్గరకు నడిచింది. ఎందుకంటే ప్రేమ అదృశ్యం కాదు. అది చెట్ల వేళ్లలో వేచి ఉంటుంది. నదులలో, గాలిలో. సరైన సమయం వచ్చినప్పుడు దానిని ముందుకు తీసుకెళ్లగల హృదయాన్ని కనుగొంటుంది. ఆమె గౌరి చేతిని తాకింది. నేను అతన్ని రక్షించలేకపోయాను, అనయ గుసగుసలాడింది. కాని నువ్వు అతన్ని రక్షించావు. నువ్వు అతనికి నవ్వు, ధైర్యం మరియు ఆశ ఇచ్చావు. చుట్టూ ఉన్న ప్రపంచం ప్రకాశించడం ప్రారంభించింది. అనయ చివరిసారిగా అప్పు వైపు చూసింది. ఇప్పుడు నేను విశ్రాంతి తీసుకోవలసిన సమయం వచ్చింది. అతన్ని జాగ్రత్తగా చూసుకో. దానితో అనయ మరియు ప్రకాశించే ప్రపంచముదయం ఎండలో పొగమంచులా నెమ్మదిగా కనుమరుగైంది. గౌరి మేల్కొంది. ఆమె అప్పు వైపు ఆనుకుని ఉంది. అతను ఆమెను మెల్లగా మేల్కొలపమని తడుముతున్నాడు. లాకెట్ ఇంకా ఆమె చేతిలోనే ఉంది, కాని ఏదో భిన్నంగా ఉంది. అది మెల్లగా మెరుస్తోంది, తరువాత నెమ్మదిగా కాంతిగా మారింది మరియు గాలిలోకి అదృశ్యమైంది. చివరి బహుమతి, చివరి వీడ్కోలు. వారం తర్వాత గ్రామ పాఠశాలలో ఒక ప్రత్యేక రోజు జరిగింది. గౌరీని ప్రసంగించడానికి ఆహ్వానించారు. ఆమె అప్పు పక్కన నిలబడి స్నేహం, ధైర్యం మరియు ఎప్పటికీ చెరగని ప్రేమ మాయాజాలం గురించి వారి కథను చెప్పింది. ప్రజలు అరిచారు. ప్రజలు చప్పట్లు కొట్టారు. అడవి ఇప్పుడు రక్షించబడింది. దాచిన ప్రాంతాలు పవిత్రంగా ప్రకటించబడ్డాయి. అప్పు అడవి హృదయానికి చిహ్నంగా మారింది. గౌరి ఎత్తైన చెట్ల వైపు చూసి గుసగుసలాడుతూ, మేము చేశాము. అప్పు ఒక మృదువైన ట్రంపెట్ ఊదింది. బిగ్గరగా కాదు. నాకు తెలుసు అని చెప్పడానికి సరిపోతుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు.